అబ్బా, ఈరోజు పొద్దున పెట్టిన వీడియో పిచ్చ వైరల్ అయిందిరా. ఆ అమ్మాయి ఎంత అందంగా ఉన్నదో ఆ అమ్మాయి మనసు కూడా అంతే అందంగా ఉన్నది.
ఏమన్నా ఇంకా పడుకునిలేవు?
లేదురా, నిద్ర రావట్లేదు.
ఏమైందన్నా ఇంత టైం ఉంది ఇంకా నిద్ర రావట్లేదా? ఏం ఆలోచిస్తున్నావు అన్నా?
ఏ అదేం లేదులేరా, టైం అయింది పడుకుందాంరా.
ఏంట్రా విషయాలు?
నువ్వే చెప్పాలరా.
ఏ ఈ మధ్య కనపడనే కనపడలేదు, ఏం చేస్తున్నావు, ఎక్కడున్నావు? అసలు మస్తు బిజీ అయిపోయినావురా.
ఏ అదేం లేదురా, ఒక చిన్న వర్క్ ఉండి ఊరికెళ్ళాను అంతే.
సరే సర్లేబ్బా.
అది కాదురా, నిన్న ఒక విషయం అడుగుతా ఏమనుకోవుగా?
అరే నేనేమనుకుంటారా చెప్పురా.
అరే మీ అన్న పెద్ద ఫోటోగ్రాఫర్ కదా, ఇంతకు సరే అన్ని మంచి మంచి ఫోటోలు పోస్ట్ చేసేవాడు, ఒకటే పోస్ట్ చేస్తున్నాడు, అసలు ఏమైందిరా?
ఏ అట్లేం లేదులేరా, మా ఆయన ఏ కారణం లేకుండా అట్టేం చేయడు. అయినా ఎవర్రా అమ్మాయి ఇంతకి?
తను అమ్మాయి కాదురా, ట్రాన్స్జెండర్ రా.
ఏ ఇందాకే చెప్పా కదరా, మా అన్న ఏ కారణం లేకుండా ఏ పని చేయడని.
అరే ఇప్పుడు నేను చెప్తే నీకు అర్థం కాదు, ముందు ముందు సమస్యలు వస్తే అప్పుడు తెలుస్తుంది నీకు.
సర్లేరా, మా అన్న ఎన్ని సమస్యలు వచ్చినా ఆయన చూసుకుంటాడు. వెళ్ళొస్తా.
అసలు ఏంటో వీడు.